Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe, అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు నాకు ఎలా లైక్, హైప్ పాయింట్స్ ఇచ్చారంటే ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ స్టోరీ కూడా ఎంతోమందికి రీచ్ వెళుతుంది. నీవెవరో స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. యామిని అవును నాకు పెళ్ళయింది, నా భర్త ప్రియాంష్ అని చెబుతుంది ఏమో అని పక్కన కూర్చొని ఉన్న ప్రియాంష్ ఎదురు చూస్తూ ఉంటాడు. కానీ యామిని మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చైర్లో వెనక్కి వాలి ఉండిపోయింది. ఏంటక్క, నేను అడుగుతుంటే నువ్వేమీ సమాధానం చెప్పటం లేదు. ఇంతకీ బావ ఎవరు, ఎక్కడ ఉంటారు, బావని నాకు ఎప్పుడు పరిచయం చేస్తావు అని ఒకవైపు రణ్వీర్ అడుగుతున్నా అతనికి సమాధానం చెప్పదు యామిని. అలా కళ్ళు మూసుకొని పడుకుంటుంది. ఇక అలా 20 నిమిషాల పాటు రణ్వీర్ అడిగి అడిగి అలసిపోయాడు. తన అక్క తనకి సమాధానం చెప్పదు అని అర్థమయ్యి ఇక అడగకుండా సైలెంట్ అయిపోయాడు. ప్రియాంష్ మాత్రం బగబగ మండే నిప్పు కణికల మీద కూర్చున్నట్లుగా తనకి అనిపిస్తూ ఉంటుంది. నేను నీ భర్త అని రణ్వీర్కి చెప్పొచ్చు కదా, చెప్పలేదు. ఎందుకు చెప్పటం లేదు అని ఆమె వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. అప్పటికే అతడి చేతి పిడికిలి గట్టిగా బిగుసుకుంది. కానీ తన కోపాన్ని బయటకు మాత్రం చూపించలేక, ఆమె మీద ఆ కోపాన్ని ప్రదర్శించలేక అసహనంగా సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. ఆ కళ్ళ వెనక కూడా యామిని తనని భర్తగా యాక్సెప్ట్ చెయ్యలేదు అన్న కోపం, బాధ ఎక్కువ అవుతూ ఉండటంతోనే కళ్ళు మూసుకొని ఎక్కువసేపు ఉండలేక కళ్ళు తెరిచేశాడు. దొంగ మొకంది, ఇదేమో ప్రశాంతంగా పడుకుంది, నాకేమో మైండ్లో ఇదిగో ఇలాంటి డిస్టర్బెన్సెస్ పెట్టేసింది, నాకు మాత్రం ఆ ప్రశాంతత లేకుండా చేస్తుంది. ఎన్ని రోజులు ఇలా చేస్తుందో ఏంటో. రేపు అమెరికా నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తానే నీ పని. ఇద్దరు కవల పిల్లల్ని నీ చేతిలో పెడితే అప్పుడు నా మాట వింటావు, అప్పటి వరకు ఇలానే వేషాలు వేస్తూ ఉంటావు అని తనలో తానే గొనుక్కుంటూ మదన పడిపోతూ గింజుకుంటూ ఉంటాడు. ఆమె తనని భర్తగా రణ్వీర్కి ఇంట్రడ్యూస్ చేయలేదు అని. అతని బాధ ఏంటి అనేది అతని దగ్గర నుండి వేడి సెగలు తనకి వస్తూ ఉండటంతో తెలుస్తున్న నవ్వుకుంటూ ఉంటుంది మనసులోనే. పైకి మాత్రం ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వదు, చాలా నార్మల్గా కళ్ళు మూసుకొని ఉండిపోయింది.
మరో 2 నిమిషాల్లో ఫ్లైట్ టేకాఫ్ అయిపోతుంది, అందరూ సీట్ బెల్ట్ పెట్టుకోండి అని అనౌన్స్ రావటంతో ప్రియాంష్ సీట్ బెల్ట్ పెట్టుకుంటాడు. యామిని వైపు చూస్తే ఆమె సీట్ బెల్ట్ పెట్టుకోలేదు. ఆమె ఎవరినీ పట్టించుకోక సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకొని ఉండటంతో ప్రియాంష్ తన చేతులతో స్వయంగా యామినికి సీట్ బెల్ట్ పెట్టాడు. అది ఆమెకు తెలుస్తూ ఉండటంతో ఒక్కసారిగా కళ్ళు తెరిచి అతని వైపు చూసి అతడు చేస్తున్న పనిని చూసి బిగుసుకుపోయినట్లుగా చైర్కి గట్టిగా అతుక్కుపోతుంది. సీట్ బెల్ట్ పూర్తిగా పెట్టేసి, ఏంటి అలా బిగుసుకుపోయావు? నేను నిన్నేమైనా చేస్తున్నాను అనుకుంటున్నావా? ఏమీ చెయ్యట్లేదులే. నిన్ను ఇప్పుడు ఏదో చేసే ఉద్దేశం నాకేమీ లేదు. జస్ట్ సీట్ బెల్ట్ పెడుతున్నాను అంతే అని వెటకారంగా అన్నాడు ప్రియాంష్. సీట్ బెల్ట్ పెట్టుకోమన్నారు, అది కూడా నువ్వు పట్టించుకునే సిచ్యువేషన్స్లో లేవు కదా. ఇలా ఏదీ పట్టించుకోకుండా నిద్రపోతే ఆ తర్వాత ఫ్లైట్ టేకాఫ్ అయితే కింద పడతావు. అమెరికాలో చదివాను అన్నావు కదా, ఆ మాత్రం తెలియదా? చాలాసార్లు ఫ్లైట్లో వెళ్ళావే ఉంటావు కదా, America to India, India to America ఎన్నిసార్లు తిరిగి ఉంటావో అని మూతి తిప్పుతూ ఆడపిల్లల కంటే దారుణంగా సాధిస్తూ అతను మాట్లాడాడు. యామిని చాలా సైలెంట్గా నార్మల్గా కూర్చుంటూ, ఇప్పుడు ఏమైందని అలా మాట్లాడుతున్నావు? సడన్గా నీ చెయ్యి నా నడుముకి టచ్ అయ్యేసరికి ఏమైందో ఏంటో అని కంగారు పడ్డాను. దానికే నువ్వు ఇంతగా సాధించాలా అని మూతిని తిప్పుతూ అన్నది యామిని. అవునా, నా చెయ్యి నీ నడుముకి టచ్ అయ్యిందా? ఎక్కడా, ఏ పార్ట్లో అని ఆమె నడుం వైపు చూస్తాడు. ఆమె శారీ కట్టుకొని ఏం లేదు, డ్రెస్ వేసుకొని ఉండటంతో బయటికి క్లియర్గా ఆమె నడుము కనిపించక నిరాశపడి, చీర కట్టుకోవచ్చు కదా, అప్పుడు నువ్వు ఇలాంటివి చెప్పినా బాగుంటుంది, నేను కూడా ఆ ఫీల్ని ఎంజాయ్ చేసేవాడిని అని ఆశగా అడిగాడు. నువ్వేగా డ్రస్సులు తీసుకొని వచ్చి ఇచ్చింది, మరి నువ్వు ఏది తీసుకొని వచ్చిస్తే నేను అవే కదా వేసుకునేది అని అన్నది. అతని చూపు నడుం మీదే ఉండి ఎందుకు మాట్లాడుతున్నాడో అర్థమయ్యి చివరికి, నేను శారీ ఎందుకు కట్టుకోవాలి, అది కూడా నువ్వు చెప్తే నేను శారీ కట్టుకోవాలా? కట్టుకోను, నేను శారీ కట్టుకోను అని అతన్ని కొట్టడానికి చేతులు ఎత్తితే కరెక్ట్గా అదే సమయంలో అతను సూటిగా ఆమె వైపు చూడటంతో అతనిని కొట్టలేక చేతిని కిందకు దించేసింది. కిందకు దించిన ఆమె చేతిని తన చేతిలోనికి తీసుకుని ప్రేమగా పెదవుల దగ్గరకు తీసుకుని వచ్చి ముద్దు పెట్టి అప్పుడు ఆమె చేతిని వదిలిపెట్టాడు ప్రియాంష్.
అతని చేతుల్లో నుండి తన చేతిని ఫ్రీగా వదిలేయటంతో అతను వదిలేసిన వెంటనే కింద సీట్కి తన చెయ్యి తగిలి నొప్పిగా అనిపిస్తుంది. అమ్మ అని అరిస్తే ఇప్పుడు ఇప్పుడు తిక్క కుదిరిందా, అలానే అరవాలి, లేకపోతే నేనే నీ భర్త అని నువ్వు చెప్పవా మీ తమ్ముడికి? మీ తమ్ముడు ఎంత ప్రేమగా అడిగాడు బావ ఎవరక్కా ఎక్కడుంటాడు అని. ఏ నా గురించి చెప్తే నీ సొమ్మేం పోయింది అని ఆమె వైపు సర్కాస్టిక్గా నవ్వుతూ చూసి ఆ తరువాత ఫేస్ తిప్పుకొని విండోలో నుంచి బయటకు చూశాడు. అమ్మో, ఇతనేంటి ఆడపిల్ల కంటే దారుణంగా బిహేవ్ చేస్తున్నాడు, ఇలా అయితే ఫ్యూచర్లో నా పరిస్థితి ఏంటి అని భయంగా మనసులో అనుకుంది యామిని. వాళ్ళిద్దరినీ గమనిస్తూ ఉన్న రణ్వీర్కి ఏంటబ్బా ఏదో తేడా కొడుతుంది, కానీ ఆ తేడా నేను అనుకున్నదేనా అవునా కాదా అనే చిన్న డౌట్ రావటంతో అదే విషయాన్ని అడగలేక సైలెంట్గా ఉండలేక మధ్యలో గిలగిలా కొట్టేసుకుంటూ ఉన్నాడు. తన మనసులో కొట్టుకుంటున్న విషయం ఎవరినైనా అడిగి తెలుసుకోవాలి అనుకుంటాడు, కానీ ఎవరు చెప్తారు? చెప్పేవాళ్ళు ఎవరున్నారు? నేను అక్కని బావ ఎవరు అని అడిగినా చెప్పకుండా సైలెంట్గా ఉంది. మరి సార్ మీ భార్య అక్కేనా అని అడిగితే చెబుతాడా? అమ్మో ఎందుకులే అని రచన గురించి ఆలోచిస్తూ ఆమె ఊహల్లో తేలిపోతుంటాడు. ఎప్పుడు తన ప్రేమ ఒప్పుకుంటుందా? వాళ్ళిద్దరూ ఎప్పుడు పెళ్లి చేసుకుంటారా? ఎప్పుడు వాళ్ళిద్దరూ కలిసి వాళ్ళ కొత్త ప్రపంచంలోనికి వాళ్ళ తీపి గుర్తులు, జ్ఞాపకాలు, ప్రేమతో కలిసిన పిల్లల్ని కంటారా అనుకుంటూ. ఫ్లైట్ జర్నీ మొత్తం 3 తిట్లు 4 కొట్లాట్లతో టామ్ అండ్ జెర్రీ లాగా సాగిపోతుంది ప్రియాంష్ యామిని ఇద్దరికి. ఫ్లైట్ ల్యాండ్ అయ్యి అందరూ వెళ్ళిపోతున్నా వీళ్ళిద్దరు మాత్రం అలా చిన్న చిన్న కొట్లాట్లు తగాదలతోనే దిగాలి అన్న విషయాన్ని కూడా మర్చిపోయి వాళ్ళ లోకంలో వాళ్ళు ఉండిపోయారు. ప్రియాంష్ మనసులో నన్ను తన భర్త అని చెప్పలేదు అనే కోపం, బాధతో ఆమె తన మనసులో ఉన్న ఫ్రస్ట్రేషన్ అంతా కక్కేస్తాడు. కానీ అసలు విషయం మాత్రం ఇది అని చెప్పడు. ఆమె అతనితో అలా ఉండటం నచ్చి ఇంకా ఎంజాయ్ చేస్తూ అతనిని కావాలి అని రెచ్చగొడుతూ మాట్లాడుతూ కొట్లాడుతూ తగాదకు దిగుతుంటుంది. చివరికి హెయిర్ హోస్టెస్ వచ్చి వాళ్ళిద్దరినీ కదిలించటంతో అప్పుడు చుట్టూ గమనించి అందరూ దిగిపోయారు అని అర్థమయ్యి, అయ్యో అప్పుడే ఫ్లైట్ ల్యాండ్ అయిపోయిందా, మేము చూసుకోనే లేదు కానీ పక్కన ఉన్న రణ్వీర్ మాత్రం వాళ్ళిద్దరిని కదిలించలేక దీనంగా వాళ్ళ వైపు చూస్తూ ఉండటం గమనించి, ఫ్లైట్ ల్యాండ్ అయ్యింది, అందరూ వెళ్ళిపోయారా, మనమేనా మిగిలింది అని ప్రియాంష్ అడిగాడు. యామిని చిరుకోపంగా, హా అవును మరి, నీకోసం అందరూ ఇక్కడే కూర్చొని ఉంటారు ఫ్లైట్ ల్యాండ్ అయిన తర్వాత కూడా అని అంటూ యామిని ఫ్లైట్ దిగుతుంది. ఆ తర్వాత రణ్వీర్ ప్రియాంష్ ఇద్దరూ కూడా ఫ్లైట్ దిగేస్తారు. ప్రియాంష్ వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి ఆ ప్రాజెక్టుకు సంబంధించిన ఇద్దరు వస్తారు. ఇంతకు ముందు కూడా ఒకసారి ప్రియాంష్ రణ్వీర్ ఇద్దరూ కూడా అక్కడికి వచ్చి ఉండటంతో ఆ మేనేజర్ వాళ్ళకి పరిచయం ఉంటుంది. అలా వాళ్ళు ప్రాజెక్టు గురించి మాట్లాడుకుంటూ క్యాబ్లో బయలుదేరి వెళ్ళిపోయారు. యామిని మాత్రం అవన్నీ తనకు పెద్దగా మైండ్కి ఎక్కకపోవటంతో సైలెంట్గా వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. హోటల్ దగ్గర క్యాబ్ ఆగితే అందరూ కూడా దిగుతారు. 2 రూమ్ కీస్ ఆ మేనేజర్ వాళ్ళ చేతుల్లో పెట్టి, ఇవి మీ రూమ్స్ కీస్ అని చెప్పటంతో ప్రియాంష్ ఓకే అని వాళ్ళకు చెప్పేసి, రణ్వీర్ ఇదిగో ఇది నీ రూమ్ కీ అంటూ ఒక రూమ్ కీ రణ్వీర్కి ఇస్తాడు. మరి నాకు అని యామిని అడిగితే, నీకు రూమ్ ఎందుకు, అవసరమా నీకు రూము అన్నట్లుగా ఆమె వైపు ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు ప్రియాంష్. అప్పుడు ఆ ప్రాజెక్ట్ మేనేజర్ యామినిని గమనించి, హో మీరు ముగ్గురు వచ్చారా, ఇద్దరే వస్తారు అని ఫస్ట్లో చెప్పేసరికి నేను 2 రూమ్సే బుక్ చేశాను, ఇప్పుడే ఇంకొక రూమ్ బుక్ చేస్తాను, you don't worry అని వాళ్ళకు చెప్పి అక్కడ రిసెప్షన్లో ఇంకొక రూమ్ కావాలి అని అడిగాడు. అక్కడ sorry sir, rooms are not available అని చెప్పటంతో ఇక ఏం చేయాలో అర్థం కాక ఓకే వేరే హోటల్కి వెళ్దాం, ఇక్కడ కాకపోతే అక్కడైనా మనకి రూమ్స్ దొరుకుతాయి అని అన్నాడు. ప్రియాంష్ చాలా సింపుల్గా అవసరం లేదు, తను నాతో పాటే ఉంటుంది అని ఆమె చేతులు పట్టుకుని దగ్గరకు లాక్కొని భుజం చుట్టూ చేతులు వేసి అక్కడ పనిచేసే వాళ్లకు లగేజ్ తీసుకుని రమ్మని చెప్పి, యామిని నేను నీతో పాటు రాను అని ప్రియాంష్కి చెబుతున్నా కూడా అతడు ఆమెను చాలా టేక్ it ఈజీగా తీసుకొని రూమ్లోనికి వెళ్ళిపోయాడు ప్రియాంష్. అది గమనిస్తూ ఉన్న రణ్వీర్, అయ్యో పర్వాలేదు సార్, అక్కకి నా రూమ్ ఇవ్వండి, మనిద్దరం ఒక రూమ్లో ఉందాం, మనిద్దరం జెంట్సే కదా, మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు, పాపం అక్క మీతో పాటు కలిసి మీ రూమ్లో ఎలా ఉండగలుగుతుంది అని యామిని ఇబ్బందిని గమనించిన రణ్వీర్ అడిగితే ప్రియాంష్ కోపంగా ఒక్క చూపు చూస్తాడు. ఆ చూపుకి దడుచుకొని రణ్వీర్ సైలెంట్ అయిపోతాడు.
ప్రియాంష్ యామిని ఇద్దరు ఒకే రూమ్లో ఉండాలి అని ప్రియాంష్ పట్టుబట్టి మరీ ఉండటంతో అప్పటి వరకు మనసులో అనుమానంతో గిలగిలా కొట్టేసుకుంటూ ఉన్న రణ్వీర్కి ఇప్పుడు తన అనుమానం అంతా కూడా తీరిపోతుంది. ఖచ్చితంగా ప్రియాంష్ యామిని ఇద్దరు భార్యాభర్తలు అయ్యి ఉంటారు. కానీ ఎందుకని వీళ్ళిద్దరి మధ్య ఏదో దూరం ఉన్నట్లుగా అనిపిస్తుంది? ఏం జరిగింది? కానీ ఎందుకని వాళ్ళిద్దరూ మేమిద్దరం భార్యాభర్తలం అని చెప్పుకోలేకపోతున్నారు అని అనుకుంటూ వాళ్ళిద్దరినీ చూసి నవ్వుకుంటూనే తన రూమ్లోనికి వెళ్ళిపోయాడు. యామినికి మనసులో ఆనందం ఉన్నా పైకి మాత్రం తనకి ఇష్టం లేదు అన్నట్లుగానే, ఏంటి మనమిద్దరం ఇప్పుడు ఒక రూమ్లో ఉండాలా, అలా ఎలా కుదురుతుంది ఇది అంటూ రూమ్లోనికి రావటంతోనే అతని మీద వాదనకు దిగుతుంది. అతను ఆమెను ఏమాత్రం పట్టించుకోకుండా రూమ్ లోపల నుంచి లాక్ వేసుకుని ఆ లాక్ని తన జేబులో పెట్టుకుని వాష్రూమ్లోనికి వెళ్ళిపోతాడు. ఆమె మాటలను ఏమాత్రం పట్టించుకోడు, గాలికి వదిలేశాడనే చెప్పొచ్చు. రేయ్ ఏంట్రా నన్ను ఇలా ఒంటరిగా ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతున్నావు? నేను నీ రూమ్లో ఉండను, నాకు సపరేట్గా రూమ్ కావాలి. ఓ డోర్ ఓపెన్ చేయి, నేను వెళ్ళిపోతాను, లేదంటే లాక్ నాకు ఇచ్చేసాయి అని బయట ఆమె గట్టి గట్టిగా అరుస్తూ ఉన్నా కూడా అతడు పట్టించుకోలేదు. వాష్రూమ్లోనికి వెళుతూ ఉన్నవాడు కూడా ఆగి వెనక్కి తిరిగి ఆమె దగ్గరకు వచ్చి ఆమె ఫేస్ని రెండు చేతుల్లోనికి తీసుకొని, ఇప్పుడు ఏమన్నా ఏంటి రానా అంటే నువ్వు నన్ను నీ మనిషిగా భావిస్తూ పిలుస్తున్నావు కదా, ఇదైతే నాకు చాలా హ్యాపీగా అనిపించింది, నాకు బాగా నచ్చింది, ఇది ఇలానే కంటిన్యూ చేసే, కానీ అందరి ముందు కాదు అని సీరియస్గానే చెప్పి వెంటనే నార్మల్ అవుతూ, మనమిద్దరం ఉన్నప్పుడు మాత్రమే నువ్వు ఎలా పిలిచినా నాకు ఓకే అని నవ్వుతూ చెప్పి ఆమె రియాక్ట్ అయ్యేలోపే వాష్రూమ్లోనికి దూరిపోయాడు. అతను ఏం చెప్పాడు, ఆమెకు అది ఏం అర్థమయ్యింది అని ఆమె అర్థం చేసుకొని తేరుకునే లోపే అతను వెళ్ళిపోవటంతో ఆమె గట్టిగా అరుస్తూ, రేయ్ నిన్ను వదిలిపెట్టనురా, నన్ను ఆడుకుంటున్నావు కదా, చెప్తా నీ పని అని రూమ్ అంతా చిందర వందర చేసేస్తుంది. ఉన్న వస్తువు ఒక్క చోట ఉంచకుండా ఎక్కడ పడితే అక్కడ పడేసి అరుస్తూ ఉంటుంది. అలా అతను 10 నిమిషాల తర్వాత వాష్రూమ్లో నుంచి బయటికి వస్తే తను వాష్రూమ్లోనికి వెళ్ళేటప్పటికి మరలా తిరిగి ఆ రూమ్లోనికి వచ్చేటప్పటికి ఉన్న డిఫరెన్స్కి అతను కళ్ళు తేలేశాడు.
ఏం చేసావే ఇక్కడ, ఏం జరిగింది అని బెడ్షీట్స్ అన్నీ కూడా కింద పడేసి బెడ్ మధ్యలో కూర్చొని ఉన్న యామినిని అడిగాడు. ఏమో నాకేం తెలియదు అని ఫేస్ పక్కకు తిప్పుకుంటుంది యామిని చేయాల్సిందంతా చేసేసి. నేను బాత్రూంలోనికి వెళ్ళకముందు ప్రశాంతంగా ఉంది. అలా బాత్రూంలోనికి వెళ్ళి వచ్చిన తర్వాత ఈ రూమ్ ఏదో యుద్ధం జరిగినట్లుగా కనిపిస్తుంది కదనే, అసలు ఏం చేశావు ఇంత ఘోరంగా అని ఆమె అంటూ హౌస్ కీపింగ్కి ఫోన్ చేసి క్లీన్ చేయటానికి పిలుస్తాడు. కానీ ఆమెను మాత్రం ఏమీ అనడు, నవ్వుకుంటూనే ఉంటాడు ఆమె చేసిన పనికి.